సంవత్సరాలలో?
యాహ్! డెఫినిట్‌గా ఉందండి. మనకి యాక్చువల్‌గా 4 పథకాలు మన బాబు గారు నాకు చాలా ఇష్టమండి.
ఆ!
ఒకటొచ్చేసి ఆహ్, ఆహ్, రి మనకి రీసెంట్‌గా ఒకటి హాస్టల్ పెట్టినాడండి.
ఆ! ఆ!
అది ఏం హాస్టల్ మీరేమన్నా గెస్ చేయగలుగుతారా?
ఏందో మీరే చెప్పండి.
ఆ! ఆయన మూగజీవాలను దృష్టిలో పెట్టుకొని లేటెస్ట్‌గా మనకి పశువులకు ఒక హాస్టల్ అనేది ఏర్పాటు చేసినాడు.
ఆ! అంటే స్కూల్ చదువుకునే పిల్లలకు?
పశువులకి హాస్టల్ అంట.
పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని యాహ్! ఓన్లీ ఆహ్, మనుషులకే కాకోకుండా జంతువులకు కూడా ఒకటి వినూత్న ఆలోచన పద్ధతితో ఆయన ఒక విజనరీ మైండ్‌తో అది ఆలోచన చేసి పశువులకు కూడా ఒక హాస్టల్ పెట్టినాడండి.
ఆ! పశువులకు గూడా హాస్టల్ పెట్టిండు.
అవునండి. మొన్ననే అనంతపురం సభలో ఆయన రీసెంట్‌గా రిలీజ్ చేసినాడు కదా!
వావ్! అంటే ఓట్లేసిన జనాలకి ఏమైనా చేసినట్టు ఏమన్నా ఉన్నదా?
అంటే ఇప్పుడు జనాలు పశువులు పట్టుకొని వచ్చి హాస్టల్లో వదలాలా?
జనాల అలా అండి. ఆ! పాడిని ఒక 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 డెవలప్‌మెంట్ చేయాలనే ఉద్దేశ్యంతో ఆయన అలా చేసినాడండి.
నాకు ఖాళీగా ఉండకపోతే నువ్వు వాళ్ళ ఫోన్లు వస్తే నా నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకో
దానివల్ల ఉపయోగం ఏందన్న?
డెఫినిట్‌గా ఉంటాయండి. ఇప్పుడు ఎవరైనా బీద రైతులుంటారు.
బంగారు తల్లి
వాళ్ళు ఒకవేళ గడ్డి అలా అవన్నీ తీసుకోలేకపోతే ఈ హాస్టల్‌లో జాయిన్ చేయొచ్చు.
ఆ!
వాళ్ళకి కావాల్సినప్పుడు పాలు పితుక్కోవచ్చు. లేదా అలా అలానే పెట్టుకోవచ్చు.
అంటే మూగ పశువులు చే- ఎవరు ఎవరికైతే కాయనికి చేత కాదో వాళ్ళు తినపోయి దాంట్లో ఇడిసి పాలు పితుక్కొని రావాలి.
ఆ! ఇంగా మనకి దాని గురించి పూర్తి డీటెయిల్స్ ఇంగా తెలియాల్సుందండి.
ఆహా!
అంటే దీన్ని పెద్ద డెవలప్మెంట్ యాక్టివిటీ కింద చూస్తున్నారా మీరు?
ఆ! ఇది డే మనకి డెఫినిట్‌గా డెవలప్‌మెంట్ యాక్టివిటీ ఉందండి.
లేదండి. ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా!
ఆ!
హామీలలో ఏమేమి నెరవేర్చిర్రు కూటమి ప్రభుత్వం?
హ హామీల్లో నెరవేర్చినదేముందంటే ఇప్పుడు అందరికీ ఆహ్, నిరుద్యోగ భృతి వస్తుంది.
ఎప్పటి నుంచి వస్తుందన్న?
ఆ!
అంటే జాబ్స్ వద్దా మీకు?
రీసెంట్‌గా మీకొచ్చిందో లేదో తెలీదండి. మా ఊర్లో అయితే పడుతుంది.
ఎంత ఇస్తారు? ఐదు వేలా?
ఆ! 5000
అంటే మీకు జాబ్స్ వద్దా? వృత్తులే కావాలా?
అన్నీ వస్తాయండి పథకాలు వన్ బై వన్ను.
ఆ!
ఇప్పుడు రీసెంట్‌గా మనకి ఆ ఫ్రీ బస్ అనేది విడుదల చేసినాడు.
ఆ!
రు రుణమాఫీ పడింది.
ఆ!
అట్లా one by one, one by one వస్తాయి.
అట్లనా?
ఆ!
బావుంది ఇది. మాకు ఆహ్, ఆహ్, అది కాకుండా ఇంకోటి పేద ప్రజలకు ఇల్లు ఇస్తాం అది ఇది అని చెప్పిర్రు కదా!
ఇస్తామండి. ఇంగా మనకి చానా టైం ఉంది గదా!
ఇప్పుడు హాస్టల్ కట్టిన తర్వాత ఇల్లు ఇస్తారా?
మరి
లేదంటే ఇల్లు ఇచ్చినాక హాస్టల్ కడతారా?
ఇప్పుడు వన్ బై వన్ అండి. ఇప్పుడు హాస్టల్ అనేది ఇంగా మంత్రివర్గంతో వాళ్ళేమైనా డిస్కషన్ చేయొచ్చు.
ఆ!
అది చేసిన తర్వాత త్వరలో మీ మీ ముందుకొస్తారు గదా!
ఆ!
ఇప్పుడు మీకు ఏమైనా పశువులు ఉన్నాయా? మీరు ఏమన్నా విడద అందులో హాస్టల్లో ఇవ్వాలనుకుంటున్నారా?
అయిపాయే.
మేబీ ఇప్పుడు మీరు చెప్పినాడు కదా! మేబీ అది వర్కౌట్ అయితదో లేదో చూద్దామండి.
ఆహా!
ఉంటే డెఫినిట్‌గా జాయిన్ చేస్తాం.
టోటల్‌గా మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుండేనా?
హ్మ్.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం బాగున్నదా?
అట్లా మనం కంపేర్ చేసేకి లేదండి.
ఆ?
విజనరీ విజనరీనే అయితాడు. ఈయన మన జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అయితాడు.
ఇప్పుడు 2 సంవత్సరాలు అయిందండి.
డెఫినెట్ గా తెలుస్తుంది అన్న
ఏం విజనరీ ఉంది? ఏం చేసిండు అది చెప్పండి మీరు.
కొత్త కొత్త పథకాలన్నీ వచ్చినాడు కదండీ. ఇప్పుడు ఆ హాస్టల్ అంట మనకి ఆహ్
Free bus.
ఆ! Free bus.
ఫ్రీ బస్సుల వల్ల ఏమన్నా లాభాలు ఉన్నాయా మీకు?
ఆ! డెఫినిట్‌గా ఉన్నాయండి. ఇప్పుడు లేడీస్ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ట్రావెల్ చేయడానికి ఇంట్లో ఒకవేళ కొట్లాడినా కూడా ఆహ్, చార్జీలు లేకోకుండా వెంటనే వెళ్ళిపోవచ్చు.
లేడీస్ లేడీసే కదా జెంట్స్ గురించి కూడా ఆలోచించాలి కదా.
ఓకే. ఇక్కడ ఒక అన్న ఏమంటుండు, నీవు నీ ఎర్రి అని అంటుండు.
ఆ! ఆ! మళ్ళీ చెప్పండి.
నీవు నీ ఎర్రి అని అంటుండు.
ఆ!
అది వాళ్ళ ఇష్టం అండి.
ఎక్కడానా మంది ఎక్కడ రాయలసీమనా మన కడపకి మరి బాగానే వచ్చారు కదా మహానాడుకి కడప మహానాడుకి బాగానే వచ్చారు కదా జనం మరి
అది వాళ్ళు మనకు మందా రాయలసీమ అండి. ఆ! కడపకి జనం వస్తారండి. ఎవరైనా వస్తారు. ఇప్పుడు భోజనం పెడితే ఇప్పుడు కూడా వస్తారు నేను గిట.
అంతే అంటావా మరి ఏందన్నా పులివెందులో జెడ్పీటీసీలో ఓడిపోయాడు ఎందుకనన్నా
ఆ! ఇప్పుడు పెడితే కూడా వస్తారు. పులివెందుల అంటే కుప్పంలో పెట్టినే వస్తారు.
ఆహా సరే సరే అన్న జెడ్పీటీసీలో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు ఎందుకని అంటావు
ఆ! హ్మ్. ఇప్పుడు జనాలందరిని ఇంట్లో పెట్టి ఎవరంతా వాళ్ళు ఓట్లు వేసుకుంటే డెఫినెట్‌గా ఇదే జరుగుతుంది.
అంతే అంటావా అది అంత తేడా రాదు కదా ఆరు వందల ఓట్లే పడ్డాయి అంటే
అంతే. 600 ఓట్లు అంటే మీరు ఆడ ఉండే విజువల్స్ ఆడ మీరు లోకల్‌లో ఉండే ప్రజానీకానికి సంబంధించిన వీడియో మీరు చూడాలి.
సామాన్లు బాగున్నాయి.
ఆ, అంటే భయపెట్టేశారు
అన్న పులివెందులో ఎంతమంది పోటీ చేసినారన్న
ఆ?
కడప జనాన్నే భయపెట్టేశారు అంటావా కూటమి ప్రభుత్వం అంటే భయం తగ్గిపోయింది ఒకప్పుడు కడప అంటే బాగా భయము అది ఇది అనేవాళ్ళు ఆ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం భయపెట్టిందంటే గ్రేటే కదా సార్ మరి
భయపెట్టేశారండి. మీరు చూడలేదా వీడియోలు ఒకసారి చూడండి. ఆ! గ్రేటే అండి. ఇప్పుడు ఎందుకంటే పోలీస్ అధికారం వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటారు డెఫినెట్‌గా.
అంతే పోలీసులకి కూడా బెదిరించేవాళ్ళు అని పేరుంది
అన్న పులివెందుల్లో తొమ్మిది మంది పోటీ చేసినారు ఇద్దరు మా- ఇద్దరు పోటీ చేసిన వాళ్ళకి మాత్రమే ఉన్నాయి మిగతా ఏడు మంది పర్లేదంటే ఎంతమంది నిజమది
హ్మ్. అదే కదండీ నేను చెప్తాండేది ఇప్పుడు.
ఉమ్.
భయపడ్డారు.
అంటే వాళ్ళు ఓటు కూడా వాళ్ళు వేసుకోలేదా నిలబడిన వాళ్ళు?
వాళ్ళ ఓటు కూడా వాళ్ళు వేసుకోలే. ఈవెన్ అభ్యర్థి ఓటు కూడా ఏదైనా వేసుకునే అధికారం లేదన్నమాట.
అన్నా.
ఉమ్.